Hello everyone, welcome back to my channel SyamalaMaheswar Naidu vlogs, lifestyle vlogs. శ్రావణ శుక్రవారాల్లో మా ఇంట్లో పూజ చేసిండేవి పూజ గది. ఇది ఫస్ట్ శుక్రవారం.
నిద్దురలేవమ్మా తల్లి నిద్దురలేవమ్మా, పసుపు కుంకుమతో భక్తులు వేచినారమ్మా.
చిన్న లక్ష్మీదేవి ఐడల్ని అరుణాచలానికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాం. నేను ఎప్పుడు ఇవి మాత్రమే పూజ చేసుకుంటా. కింద ఈ లక్ష్మీదేవి బొమ్మని, ఈ పక్క శివుని పటాన్ని, ఆ రో ఫ్రంట్ రో మాత్రమే, పైన రాముల పటాన్ని. అవంటేనే నాకు ఎందుకో చాలా ఇష్టం. అవి మాత్రమే ఎక్కువ పూజ చేస్తుంట. ఈ అమ్మవారి విగ్రహం అని అయితే అసలు పూలు పెట్టి అలంకరిస్తే ఎంత బాగుంటుందంటే చూసేకి, చూస్తూ అలాగే ఉండిపోవాలనిపిస్తుంది మనసు ప్రశాంతంగా. ఇది సెకండ్ వీక్ అనుకుంటున్నా, వరలక్ష్మి వ్రతం రోజు ఇది మా ఇంట్లో చేసిండే పూజ, మేము చేసిండే డెకరేషను, అమ్మవారికి పెట్టిన నైవేద్యాలు, పసుపు కుంకుమ, రవ్వ లడ్డు, అన్నం, పప్పు, రసం, దద్దోజనం, పులిహోర, మురుకులు, పాలు అమ్మవారికి ఇష్టమని ఎవ్రీ ఫ్రైడే నేను పాలు అయితే ఖచ్చితంగా పెడతా దేవుని దగ్గర. కాచి చల్లార్చిండే పాలు ఓ చిన్న కప్పులో, ఆ కప్పు సపరేట్గా దేవునికి పాలు పెట్టేకనే తీసుకున్నాం. ఆ అరటి చెట్ల అరటాకులన్నీ మా తోటలో తీసుకున్నటివే. ఇక్కడ వేసిండే చెన్నుమల్లి పూలు కానీ, టమాటా పంట వేసినాము, ఆ పంటలో పెట్టిండేవి ఇవంతా పూలు, చెన్నుమల్లి పూలన్నీ. అవే లాస్ట్ వరలక్ష్మి వ్రతానికి మాత్రమే ఉన్నాయి. అప్పటికే లాస్ట్ అయిపోయింది పూలు కాసేదంతా లైఫ్ టైం. సెకండ్ శ్రావణ శుక్రవారం, ఇది థర్డ్ ఆఫ్టర్ వరలక్ష్మి వ్రతం అయిపోయాక. వరలక్ష్మి వ్రతం రోజు మా అక్క కాసుల మాల చేసింది అమ్మవారికి, చిన్న కాసుల మాల. అది వేసాక చూడండి అమ్మవారి ఫేస్లో ఎంత కలగా ఉందో చూసేకి. నాకెందుకో ఈ పూజ రూమ్ ఎప్పుడు ఈ నందివర్ధనం పూలు ఎప్పుడూ పూస్తూనే ఉంటాయి. ఎర్లీ మార్నింగ్ లేదా ఈవినింగ్ ఖచ్చితంగా ఇట్లా డెకరేట్ చేసి చూసేకి మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎంత బిజీ లైఫ్ టైం షెడ్యూల్ ఉన్నా కానీ కంపల్సరీ ఏదో ఒక టైంలో పూజ మాత్రం డెఫినెట్లీ ఉంటుంది. సింపుల్గా పూలన్నీ అలంకరించేసి దీపం పెట్టుకునేసేది అంతే. అది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, మనసు ప్రశాంతంగా. అసలు దేవుళ్ళన్నిటికీ విగ్రహాలన్నిటికీ పూలేసి చూస్తే ఆ కళ ఎంత బాగుంటుందో.
చూసేకి సేమ్ నిజంగా దేవుళ్ళు ఇక్కడే వచ్చున్నారు అనే ఫీలింగ్ వచ్చేలాగా ఉంటుంది. చూడండి ఎంత బాగుంది. ఇవంతా పిక్స్ తీశాను. ఇవి రెండు మా ఇంట్లో పూజ చేసుకుంటాను. మా అత్తగారు ముందు ఎప్పుడో పూజ చేసేటివి. ఇది మా ఇలేల్పు లక్ష్మీనరసింహస్వామి. చూడండి అమ్మవారి మొహం ఎంత బాగా స్మైలింగ్ ఇస్తా ఉన్నట్లు, నిజంగా అమ్మవారు ఉన్నారు అనే ఫీలింగ్ వచ్చేలాగా మొత్తం చూసేకి ఎంత హాయిగా అనిపిస్తుందో, అలాగే చూస్తూ ఉండిపోదాం అనేలాగా. ఇది ఈరోజు లాస్ట్ ఫ్రైడే కాబట్టి టెంకాయ కొట్టుకునేసి నా పూజ కంప్లీట్ చేశాను అనమాట. శ్రావణ మాసంలో వచ్చిన శుక్రవారాలన్నీ. Thanks for watching. Bye bye.